హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srimala Kitchen. ఈరోజు మన కిచెన్లో సమ్మర్ స్పెషల్ మొహబ్బత్ కా షర్బత్, అది ఎలానో ఒకసారి చూద్దాం. ఒక గిన్నె పెట్టుకొని ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఫుల్ క్రీమ్ ఉన్నదైతేనే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇలా వేడి చేసుకోవాలండి. మంచిగా పాలు చిక్కగా కాగి దగ్గరికి అయ్యే వరకు మంచిగా ఉడికించుకోవాలి. పాలు చాలా దగ్గరికి రావాలండి, చిక్కగా కావాలి, అప్పుడే టేస్ట్ మాత్రం బాగుంటుంది. పాలను ఇందులో పోసి ఒక అరగంట సేపు చల్లార్చుకుందాం. ఇందులో 3 స్పూన్ల షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసి అంతా మిక్స్ చేయాలి. కలిపి మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక 2 గంటల సేపు చల్లగా అయ్యే వరకు ఉంచాలి. మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడదామండి ఒక 2 గంటల సేపు. ఇలా మంచిగా కలుపుకోండి, అట్టు అనేది పైకి వస్తుంది. ఇలా మూత పెట్టి ఒక 2 గంటల సేపు చల్లగా అయ్యే వరకు ఫ్రిడ్జ్లో పెడదాం. కరబూజ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. కొంచెం ముక్క అయితే సరిపోతుందండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. కర్బూజాలోని విత్తనాలన్నీ తీసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి ఈ మొహబ్బత్ కా షర్బత్ అనేది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అంత బాగుంటుంది టేస్ట్. పిల్లలు మాత్రం ఎంతో ఇష్టంగా తాగుతారండి ఇలా చేసిస్తే. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా అప్పుడప్పుడు చేసి ఇవ్వండి, పిల్లలకు ఇష్టంగా తాగుతారు. ఇలా అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇందులో బనానా వేసుకోవచ్చు, యాపిల్ వేసుకోవచ్చు, గ్రేప్స్ వేసుకోవచ్చు, దాలిమ ఇత్తులు కూడా వేసుకోవచ్చు. ఏదైనా పర్వాలేదు, బాగానే ఉంటుందండి టేస్ట్ మాత్రం. ఇలా అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఒక ప్లేట్ నిండా వచ్చినాయండి, సరిపోతుంది. హాఫ్ లీటర్ తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. బాగా ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు, బాగా తక్కువ ఉన్నా కూడా బాగుండదు. ఇన్ని అయితే ఈ ప్లేట్ నిండా వచ్చినాయి చూడండి, ఇన్ని అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. వేసి మొత్తం కలపాలి. పాలన్నీ నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసిందండి, చల్లగా ఉన్నాయి, సరిపోతుంది కూల్ అనేది. మీరు కావాలంటే ఇంకా ఐస్ క్యూబ్లు కూడా వేసుకోవచ్చండి. పాలు 2 గంటలు సేపు పెట్టినాం, సరిపోయింది. కూల్ అనేది సరిపోయిందండి, ఎక్కువ కావడం అవసరం లేదు. ఇలా అన్నీ వేసి మంచిగా కలపాలి. ఇందులో సబ్జా గింజలండి నేను ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక 2 గంటల ముందు నానబెట్టుకున్నాను. ఒక స్పూను వేసుకోవాలి. సబ్జా గింజలు వేసి కలపాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులో రోజ్ సిరప్ కూడా వేసుకోవాలండి. నేను ఇంట్లోనే రోజ్ సిరప్ తయారు చేసిందండి. ఒక్క స్పూను వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ వేసుకొని మొత్తం మిక్స్ చేయాలి. పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. కాజు, బాదంలు, పిస్తాలు వేసుకుందాం. కాజు బాదంలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. అంతేనండి, మొహబ్బత్ కా షర్బత్ ఈజీగా చేసుకోవచ్చండి 5-7 నిమిషాల లోపల. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.